పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, జూబ్లీ సందర్భంగా యోహాను గారి సువార్తను 3, 4 అధ్యాయాలు చదువుకుందాం. యేసు నికోదేము. పరిసయ్యుల్లో నికోదేము అను యూదుడు అధికారి ఒకడు ఉండెను. అతడు ఒక రాత్రి యేసు వద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. ఏలైనా దేవుని సహకారం లేని ఎడల నీవు చేయుచున్న అద్భుత కార్యములను ఎవడును చేయలేడు అని పలికెను. యేసు అందుకు అతనితో, మనుష్య కుమారుడు మరలా జన్మించిననే తప్ప దేవుని రాజ్యమును చూడజాలడని నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని పలికెను. అందుకు నికోదేము, వృద్ధుడైన మనుష్యుడు మరలా ఎట్లు జన్మించగలడు? అతడు తల్లి గర్భమున రెండవ పర్యాయం ప్రవేశించి జన్మింపగలడా అని మరలా ప్రశ్నించెను. అప్పుడు యేసు, ఒకడు నీటి వలన ఆత్మ వలన జన్మించిననే తప్ప దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. శరీర మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మయునై ఉన్నది. మీరు మరలా జన్మింపవలెనని నేను చెప్పినందున నీవు ఆశ్చర్యపడవలదు. గాలి తనకు ఇష్టమైనట్లు వీచును, నీవు దాని శబ్దమును వినిదవే కాని అది ఎక్కడ నుండి వచ్చునో ఎక్కడకు పోవునో ఎరుగవు. ఆత్మ వలన జన్మించు ప్రతి వాడును అట్లనే ఉండును అనెను. అది ఎట్లా సాధ్యమగును అని నికోదేము అడిగెను. అందులకు యేసు, నీవు ఇజ్రాయేలు బోధకుడవైయుండియు దీనిని ఎరుగవా? మేము ఎరిగిన దానినే చెప్పుచున్నాము, చూచిన దానికే సాక్ష్యమిచ్చుచున్నాము, కానీ మా సాక్ష్యమును మీరు అంగీకరింపరు అని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. నేను మీతో భూలోక సంబంధమైన విషయములు చెప్పినా మీరు నమ్ముటలేదు. ఇక పరలోక సంబంధమైన విషయములు చెప్పిన ఎడల ఎట్లు నమ్మెదరు? పరలోకం నుండి దిగి వచ్చిన మనుష్య కుమారుడు తప్ప ఎవడును పరలోకమునకు ఎక్కిపోలేదు. మోషే ఎడారిలో ఎట్లు సర్పమును ఎత్తెనో ఆయనను విశ్వసించు ప్రతి వాడును నిత్య జీవం పొందుటకు అట్లే మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతి వాడును నాశనము చెందక నిత్య జీవమును పొందుటకై అట్లు చేసెను. దేవుడు తన కుమారుని లోకమును రక్షించుటకు పంపెనే కాని దానిని ఖండించుటకు పంపలేదు.
ఆయనను విశ్వసించువాడు ఖండింపబడడు, విశ్వసింపనివాడు ఖండింపబడియే ఉన్నాడు. ఏలైనా దేవుని ఏకైక కుమారుని నామమున అతడు విశ్వాసముంచలేదు. ఆ తీర్పు ఏమన, లోకమున వెలుగు అవతరించినది, కానీ మనుషులు దుష్క్రియలు చేయుచు వెలుగు కంటే చీకటిని ఎక్కువగా ప్రేమించిరి. దుష్క్రియలు చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, అతడు తన దుష్క్రియలు బయలుపడకుండునట్లు వెలుగును సమీపింపడు. కానీ సద్వర్తనుడు తన కార్యములు దేవుని చిత్తానుసారముగా చేయబడినవి ప్రకటితమగుటకు వెలుగును సమీపించును అని సమాధానమిచ్చెను. యేసు యోహాను. ఆ పిమ్మట యేసు తన శిష్యులతో యూదయ సీమకు వచ్చి వారితో కొంతకాలం గడుపుచు జ్ఞానస్నానమిచ్చుచుండెను. వీరు నీరు పుష్కలంగా ఉండుటచే సలీము సమీపమున ఉన్న ఐనోను వద్ద యోహాను కూడా బాప్తిస్మమిచ్చుచుండెను. జనులు అతని యొద్దకు వచ్చి బాప్తిస్మం పొందుచుండిరి. యోహాను ఇంకను కారాగారమున బంధింపబడలేదు. యోహాను శిష్యులలో కొందరు శుద్ధీకరణ ఆచార విషయమై ఒక యూదునితో తర్కించుచుండిరి. వారు యోహాను వద్దకు వెళ్ళి, బోధకుడా, యొర్దాను నది ఆవల తీరమున ఎవడు మీతో ఉండునో, ఎవనిని గూర్చి మీరు సాక్ష్యమిచ్చితిరో అతడును ఇప్పుడు జ్ఞానస్నానమిచ్చుచున్నాడు. అందరూ అతని యొద్దకు వెళ్ళుచున్నారు అని చెప్పిరి. అందుకు యోహాను ఇట్లు సమాధానమిచ్చెను, పరలోకం నుండి అనుగ్రహింపబడిననే తప్ప కానీ ఎవడును ఏమియు పొందనేరడు. నేను క్రీస్తును కాననియు ఆయన కంటే ముందుగా పంపబడిన వాడననియు నేను చెప్పిన మాటకు మీరే సాక్షులు. పెండ్లి కుమార్తె పెండ్లి కుమారుని సొత్తు. పెండ్లి కుమారుని మిత్రుడు అతని చెంత నుండి అతడు చెప్పినట్లు చేయును. అతని స్వరమును వినినప్పుడు మిక్కిలి ఆనందమును పొందును. ఈ నా ఆనందము ఇప్పుడు పరిపూర్ణమైనది. ఆయన హెచ్చింపబడవలెను, నేను తగ్గింపబడవలెను. పైనుండి వచ్చువాడు అందరికంటే అధికుడు. భూలోకము నుండి వచ్చువాడు భూలోకమునకు చెందినవాడు. అతడు భూలోక విషయములను గూర్చి మాటాడును. పరలోకం నుండి వచ్చువాడు అందరికంటే అధికుడు. అతడు తాను చూచిన వినిన విషయములను గూర్చి సాక్ష్యమును ఇచ్చును, కానీ ఎవడును అతని సాక్ష్యమును అంగీకరింపడు.
అతని సాక్ష్యమును అంగీకరించిన వాడు దేవుడు సత్యసంధుడని నిరూపించును. దేవునిచే పంపబడిన వాడు దేవుని విషయములను గూర్చి చెప్పును. ఏలైనా దేవుడు అతనికి తన ఆత్మను సమృద్ధిగా వసంగును. తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు, అతనికి సమస్తమును అప్పగించి ఉన్నాడు. కుమారుని విశ్వసించువాడు నిత్య జీవమును పొందును. ఆయనకు విధేయత చూపనివాడు ఎన్నడూను జీవమును పొందలేడు. దేవుని కోపము అతనిపై నిలచియుండును. యోహాను సువార్త 4వ అధ్యాయం. యేసు సమరయ స్త్రీ. యోహాను కంటే తాను ఎక్కువ మంది శిష్యులను చేర్చుకొనుచు వారికి స్నానమిచ్చుచున్నట్లు పరిసయ్యులు చెవిన పడెనని యేసుకు తెలిసెను. స్నానమిచ్చినది వాస్తవంగా యేసు శిష్యులే కాని ఆయన కాదు. అది విని యేసు యూదయ సీమ వదలి మరల గలిలయకు ప్రయాణమయ్యెను. ఆయన సమరయ మీదుగా వెళ్ళవలసి ఉండెను. యేసు సమరయలో సికారు అను పట్టణమునకు వచ్చెను. అది యాకోబు తన కుమారునకు యోసేపు ఇచ్చిన పొలము సమీపంలో ఉన్నది. యేసు ప్రయాణపు బడలికచే ఆ బావి వద్ద కూర్చుండెను. అది మధ్యాహ్నపు వేళ. ఒక సమరయ స్త్రీ నీటి కొరకు అక్కడికి వచ్చెను. యేసు ఆమెను, నాకు త్రాగుటకు నీరు ఇమ్మని ఎట్లు అని అడిగెను. ఆయన శిష్యులు ఆహార పదార్థములు కొని తెచ్చుటకు పట్టణమునకు వెళ్ళియుండిరి. ఆమె యేసుతో, యూదుడవైన నీవు సమరయ స్త్రీనగు నన్ను నీరు ఇమ్మని ఎట్లు అడుగుచున్నావు అని అనెను. ఏలైనా యూదులకు సమరయులతో ఎట్టి పొత్తును లేదు. అప్పుడు యేసు, నీవు దేవుని వరమును గ్రహించి ఉన్న యెడల త్రాగుటకు నీరు ఇమ్ము అని అడుగుచున్నది ఎవరు అని తెలుసుకుని ఉన్న యెడల నీవే ఆయనను అడిగి ఉండెడి దానవు. అప్పుడు ఆయన నీకు జీవజలమును ఇచ్చి ఉండెడివాడు అని సమాధానమిచ్చెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, నీరు చేదుటకు నీ యొద్ద ఏమీయూ లేదు. జీవజలము నీవు ఎక్కడి నుండి తెచ్చెదవు? మా పితరుడు యాకోబు మాకు ఈ బావిని ఇచ్చెను. అతడు, అతని కుమారులు, అతని మందలు ఈ బావి నీటి నుండి త్రాగిరి. నీవు అతని కంటే గొప్పవాడివా అని అడగగా, యేసు ఇట్ల సమాధానముగా ఆమెతో, ఈ నీటిని త్రాగువాడు మరలా దప్పికగొనును, కానీ నేను ఇచ్చు నీటిని త్రాగువాడు ఎన్నటికిని దప్పికగొనడు. నేను ఇచ్చు నీరు వాని యందు నిత్య జీవమునకై ఊరెడి నీటి బుగ్గగా ఉండును అని చెప్పెను. అప్పుడు ఆమె, అయ్యా, నేను మరల దప్పిక కొనకుండునట్లును నీటికై ఇక్కడకు రాకుండునట్లును నాకు ఆ నీటిని ఇమ్ము అని అడిగెను. అప్పుడే యేసు, నీవు పోయి నీ భర్తను పిలుచుకొని రమ్ము అనెను. అందుకు ఆమె, నాకు భర్త లేడు అని చెప్పెను. నాకు భర్త లేడు అని నీవు యథార్థముగా చెప్పితివి. నీవు ఐదుగురును కట్టుకుని ఉంటివి. ఇప్పుడు నీతో ఉన్నవాడు నీ భర్త కాడు. నీవు యథార్థమే చెప్పితివి అని యేసు పలికెను. అయ్యా, నీవు ప్రవక్తవని నాకు తోచుచున్నది. మా పితరులు ఈ పర్వతం మీద ఆరాధించిరి, కానీ దేవుని ఆరాధింపవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీ యూదులు చెప్పుచున్నారు అని ఆమె పలికెను. అమ్మా, నా మాట నమ్ముము, సమయము ఆసన్నమగుచున్నది. మీరు ఈ పర్వతం మీద కానీ యెరూషలేములో కానీ తండ్రిని ఆరాధింపరు. మీరు ఎరుగని వానిని మీరు ఆరాధింతురు. మేము ఎరిగిన వానిని మేము ఆరాధింతుము. ఏలైనా రక్షణ యూదుల నుండియే వచ్చును. కానీ సమయము ఆసన్నమగుచున్నది. నిజమైన ఆరాధకులు ఆత్మయందును సత్యమందును తండ్రిని ఆరాధించును. సమయము ఇప్పుడు వచ్చి ఉన్నది. నిజముగా తండ్రి ఆశించినది ఇటువంటి ఆరాధకులనే. దేవుడు ఆత్మస్వరూపి కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మయందును సత్యమందును ఆరాధింపవలెను అని యేసు చెప్పెను. అప్పుడు యేసు, క్రీస్తు అనబడి మెస్సియా రానున్నాడని నేను ఎరుగుదును. ఆయన వచ్చినప్పుడు మాకు అన్ని విషయములు తెలియచేయునని పలికెను. నీతో మాట్లాడుచున్న నేనే ఆయనను అని యేసు చెప్పెను. అంతలో శిష్యులు వచ్చి ఆయన ఒక స్త్రీతో సంభాషించుట చూచి ఆశ్చర్యపడిరి. కానీ ఎవడును నీకేమి కావలెను అని కానీ, నీవు ఎందుకు ఆమెతో మాట్లాడుచున్నావు అని గాని అడగలేదు. ఆమె తన కడవను అక్కడే వదిలిపెట్టి పట్టణంలోనికి వెళ్ళి ప్రజలతో, ఒక మనుషుడు నేను చేసినవి అన్నీయు చెప్పెను, వచ్చి చూడుడు, ఆయన క్రీస్తు ఏమో అని చెప్పెను. ప్రజలు పట్టణం నుండి బయలుదేరి ఆయన వద్దకు వెళ్ళిరి. ఈలోగా ఆయన శిష్యులు, బోధకుడా, భోజనం చేయుడు అని బ్రతిమాలుచుండిరి. యేసు వారితో, మీరు ఎరుగని ఆహారము నాకు కలదు అని చెప్పెను. ఎవరైనా ఈయనకు భోజనం తెచ్చిపెట్టిరా అని శిష్యులు ఒకరితో ఒకరు అనుకొనసాగిరి. యేసు వారితో, నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటయు ఆయన పనిని పూర్తి చేయుటయు నా ఆహారము. 4 మాసముల పిమ్మట కోతలు వచ్చినవి మీరు చెప్పుదురు గదా. పొలముల వైపు కన్నులెత్తి చూడుడు, అవి పండి కోతకు సిద్ధముగా ఉన్నవి. కోత కోయువాడు కూలీ తీసుకొని నిత్య జీవమునకై ఫలము సేకరించుకొనుచున్నాడు. ఇందువలన విత్తువాడు కోయువాడు ఇద్దరును సంతసింతురు. విత్తువాడు ఒకడు, కోయువాడు మరొకడు అను లోకోక్తి ఇక్కడ సార్థకమైనది. మీరు శ్రమింపని దాన్ని కోయుటకు మిమ్ము పంపితిని, ఇతరులు శ్రమించిరి, వారి ఫలితము మీకు లభించినది అని చెప్పెను. నేను చేసినదంతయు అతడు నాకు చెప్పెను అని ఆ స్త్రీ చెప్పిన దానిని బట్టి ఆ పట్టణంలోని సమరయులు అనేకులు ఆయనను విశ్వసించిరి. ఆ సమరయ వాసులు వచ్చి ఆయనను తన యొద్ద ఉండమని వేడుకొనగా ఆయన అచ్చట 2 దినములు ఉండెను. ఆయన ఉపదేశమును ఆలకించి ఇంకను అనేకులు ఆయనను విశ్వసించిరి. మేము ఇప్పుడు నీ మాటలను బట్టి విశ్వసించుటలేదు, మేము స్వయముగా ఆయన ఉపదేశమును వింటిమి. వాస్తవముగా ఆయన లోకరక్షకుడని మాకు తెలియను అని వారు ఆమెతో చెప్పిరి. ఉద్యోగి కుమారుడు స్వస్థత. 2 దినములైన పిదప యేసు అక్కడి నుండి బయలుదేరి గలిలయకు వెళ్ళెను. ఏలైనా ప్రవక్త తన మాతృభూమిలో ఆదరింపబడడని ఆయన స్వయముగా పలికెను. యేసు గలిలయకు వెళ్ళినప్పుడు అచ్చటి ప్రజలు ఆయనను ఆహ్వానించిరి. ఏలైనా పాస్కా పండుగ సందర్భమున గలిలయ నివాసులు యెరూషలేమునకు వచ్చినప్పుడు ఆయన చేసిన అద్భుత కార్యములన్నీ స్వయముగా చూసిరి. అంతటా ఆయన నీటిని ద్రాక్షారసముగా మార్చిన గలిలయలోని కానా అను పల్లెకు మరలా వచ్చెను. కఫర్నాములో ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉండెను. అతని కుమారుడు రోగముతో పడి ఉండెను. యేసు యూదయ నుండి గలిలయకు తిరిగి వచ్చినని విని ఆ ఉద్యోగి ఆయన యొద్దకు వెళ్ళి ప్రాణ సంకటంలో పడి ఉన్న తన కుమారుని ఆయన వచ్చి స్వస్థపరచవలసినదిగా ప్రార్థించెను.
మీరు సూచనలు మహత్కార్యములు చూసిననే తప్ప విశ్వసింపరు అని యేసు పలికెను. ప్రభు, నా కుమారుడు చనిపోకముందే రండు అని ఆ ఉద్యోగి వేడుకొనెను. నీవు వెళ్ళుము, నీ కుమారుడు జీవించును అని యేసు అతనితో చెప్పెను. అతడు యేసు మాటను నమ్మి తిరిగిపోయెను. మార్గమధ్యమున అతని సేవకులు ఎదురై, నీ కుమారుడు స్వస్థుడైనాడు అని చెప్పిరి. ఏ గంట నుండి ఆ బాలునికి ఆరోగ్యము చక్కబడసాగినది అని అతడు సేవకులను అడుగగా, నిన్న మధ్యాహ్నం 1 గంటకు జ్వరం విడిచినప్పటి నుండి అని వారు చెప్పిరి. నీ కుమారుడు జీవించును అని యేసు తనతో చెప్పిన గంట అదేనని అతడు గ్రహించెను. కనుక ఆ ఉద్యోగియు అతని కుటుంబము యేసును విశ్వసించిరి. ఇది యేసు యూదయ నుండి గలిలయకు వచ్చి చేసిన రెండవ అద్భుతం. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.